వివాహానికి కొన్ని రోజుల, కొన్ని నెలలకి ముందు ఇలాంటి ఎంగేజ్మెంట్ ఎందుకు చేస్తారు, ఎందుకు చేయాలి అని పరిశుద్ధ లేఖనాల్లో ఉందో ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు నేను మీకు తెలియపరుస్తాను. ఏదో ఆచరణప్రాయంగా ఏదో చేసుకోవడం కాదు, కానీ వాక్యానుసారంగా కొన్ని మనం ధ్యానించినప్పుడు అది ఆశీర్వాదకరంగా ఉంటుందని నా సేవకునిగా నా అభిప్రాయం. ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు యెహెజ్కేలు గ్రంథం సారీ హోషియా గ్రంథం రెండవ అధ్యాయం హోషియా గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిది హోషియా గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యాలు నేను చదువుతున్నాను. హోషియా గ్రంథం రెండు పంతొమ్మిది ఇరవై. నీవు నిత్యము నాకుండునట్లుగా, నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన, దయాదాక్షిణ్యములు చూపుట వలన నిన్ను ప్రధానము చేసుకొందును, నిన్ను ప్రధానము చేసుకొందును. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానం చేసుకుంటాను. నా దేవుని ప్రియులారా, ఈ రెండు వాక్యాల్లో రెండు మాటలు మీరు గమనిస్తారు. దయాదాక్షిణ్యములు చూపుట వలన నిన్ను ప్రధానం చేసుకుంటాను, నమ్మకమును బట్టి నిన్ను ప్రధానం చేసుకుంటాను. ఒక్కొక్క వాక్యములో ఒక్కొక్క మాటని పరిశుద్ధాత్ముడు గ్రంథస్థం చేయించి పెట్టారు. ఒకటి దయాదాక్షిణ్యాలు, రెండు నమ్మకత్వాన్ని బట్టి ప్రధానం చేసుకుంటాను, ప్రధానం చేసుకుంటాను, ప్రధానం చేసుకుంటాను. పరిశుద్ధ గ్రంథంలో మూడు ఎంగేజ్మెంట్లు జరిగాయి. ఒకటి ఇస్సాకు రెబెకా, రెండు యోసేపు మరియమ్మ తల్లి, మూడు క్రీస్తుకి కాబోయే వధువు సంఘానికి. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇస్సాకు రెబెకాల ఎంగేజ్మెంట్ ఉంది. యేసు ప్రభు తల్లిదండ్రులు యోసేపు మరియమ్మలు, వాళ్ళిద్దరికీ కేవలం ప్రధానం మాత్రమే జరిగింది. ఈలోగా కాలము సంపూర్ణమైనప్పుడు దైవ సంకల్పం నెరవేర్చబడేందుకు పరిశుద్ధాత్మని ద్వారా మరియమ్మ తల్లి గర్భం ధరించడం, యేసు క్రీస్తు పుట్టడం, యేసు ప్రభువుని తీసుకుని వాళ్ళు ఐగుప్తుకు వెళ్ళిపోవడం, ఐగుప్తులో వాళ్ళకి అధికారికంగా వివాహం జరిగింది యోసేపు మరియమ్మలకి. అది యేసు రక్తం. అది పక్కన పెడితే యేసు క్రీస్తుకి సంఘానికి పౌలు అంటారు, పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి మిమ్మల్ని ప్రదానం చేశాను. ఇవాళ మోసెస్ పాల్ ప్రసన్న వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ ప్రధానం జరిగింది. దీన్ని ఏమంటారంటే, అమ్మాయికి ఓ జత బట్టలిచ్చి మా పిల్ల అని అనిపించుకోవడానికి అనేది మన పరిభాష. ఈ ప్రధానానికి వివాహానికి మధ్యలో గడువు ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వాలి? పరిశుద్ధ లేఖనాల్లో ఉన్న కొన్ని విషయాలు. వాస్తవంగా ఇస్సాకు రెబెకా ఆ దంపతులకి ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ఎంగేజ్మెంట్లో ఇస్సాకు లేడు. ఈ ఎంగేజ్మెంట్లో ఇస్సాకుతో పోల్చబడిన మోజెస్ పాల్ ఉన్నాడు. ఆ ఎంగేజ్మెంట్లో లేడు, ఈ ఎంగేజ్మెంట్లో ఉన్నాడు. ఇవాళ కొంచెం రావడం ఆలస్యమైందేమో కానీ పెళ్ళికి మాత్రం ముందు రోజే వస్తా నేను. గుడ్. ఆ రోజున చాలా విషయాలు చెప్తాను. దయాదాక్షిణ్యములను బట్టి, నమ్మకత్వమును బట్టి నిన్ను ప్రదానం చేసుకుంటాను. ఎందుకంటే నిత్యము నీవు నాకుండునట్లు, నిత్యము నీవు నా కోసమే ఉండేటట్లు. ఇవాళ మోసెస్ పాల్ ప్రసన్నని ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకున్నాడంటే, ఇక మీదట ఓ దైవ సేవకునిగా, దేవుని ఆత్మ కలిగిన సేవకునిగా, ఒక ఆత్మీయ తండ్రిగా నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇంకొక డెబ్భై సంవత్సరాలకు పైగా ప్రసన్న జీవించి ప్రభువులో నడిపించబడుతుంది. ఎవరి కోసం అంటే మోసెస్ పాల్ కోసం. అదే మనం చదువుతాం అక్కడ, నీవు నిత్యము నాకుండునట్లు, నా కోసం ఉండునట్లు, నాతోనే ఉండునట్లు నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుంటున్నాను. ప్రధానము ప్రధానం. ఆ రోజున రిబ్కా జీవితంలో ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు, ఇవాళ వాస్తవంగా ఎంగేజ్మెంట్ రోజున కేవలం మా అమ్మాయికి మాత్రమే, ఒక మాటలో చెప్పాలంటే ఆడపిల్లకు మాత్రమే సూచనలు, సలహాలు, హెచ్చరికలు, అంతకు మించి సిద్ధపాటు. ఇప్పుడు ప్రసన్న కన్యక, పెళ్లి రోజు వచ్చేసరికి, పెళ్లి జరిగే రోజున తన్నేమంటారు? పెండ్లి కుమార్తె. ఇవాళ కన్యక. ఆ డిసిగ్నేషన్, అర్హతలు మారుతూ ఉంటాయి. ఇవాళ కన్యక, పెళ్లి జరిగే రోజున పెండ్లి కుమార్తె. ఇర్మియా గ్రంథంలో మనం చూస్తాం, కన్యక తన ఆభరణములను మర్చిపోతుందా? నిడివిలో ఆడపిల్ల సైకలాజికల్గా, మానసికంగా సిద్ధపడటానికి ఎంగేజ్మెంట్కి పెళ్ళికి మధ్యలో కొంత నిడివి పెట్టుకుంటారు. ఎందుకు? ఇవాళ వరకు చిన్నపిల్లగా తల్లిదండ్రులతో ఉంటూ, తల్లిచాటు కొంగుచాటు పిల్లగా తిరుగుతూ తల్లిదండ్రులు ఇంట్లో ఉంటుంది. సడన్గా పెళ్లి చేసామనుకోండి, మనకున్న ఆ మనస్సు చాలా చిన్న మనస్సు కనుక ఆడపిల్ల షాక్ తింటుంది. అందుకే ఆడపిల్లల్ని మరింత బలహీనమైన ఘట్టం అంటాడు పేతురు. అందుకే ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత కొంచెం టైం తీసుకుంటారు పెళ్లి రోజు వరకు. ఎందుకంటే ఆడపిల్లని మానసికంగా సిద్ధపరచాలి. సరే, రిబ్కాకి ఎంగేజ్మెంట్ జరిగిన రోజున ఎలియాజరు అంటే ఒక పాస్టర్, ఎలియాజరు అంటే ఒక దైవ సేవకుడు, ఎలియాజరు అంటే ఒక ఆత్మీయ తండ్రి. ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ఇస్సాకు లేడు. ఈ ఎంగేజ్మెంట్లో ఇస్సాకుతో పోల్చబడిన మోసెస్ పాలు ఉన్నాడు. ఉన్నా సరే నీ గురించి ఏమీ మాట్లాడని రోజు, పెళ్లి రోజు మాత్రం ఏమీ వదలకుండా ఉండను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజున ఎలియాజరు రెబెకాని కలిసిన వెంటనే మొట్టమొదటి ఇచ్చిన వస్తువులు ఆధ్యాత్మికంగా నేను కన్వర్ట్ చేసి మాట్లాడతాను. మొట్టమొదటిగా రెబెకాని కలిసిన వెంటనే దైవ సేవకుడు ఇచ్చిన వస్తువు ఏంటంటే బంగారు ముక్కు కమ్మి పది తులముల ఎత్తు కలిగిన రెండు బంగారు కడియాలు గాజులు ఇచ్చాడు. మొట్టమొదట సేవకుడు కాబోయే పెళ్లి కుమార్తెకి సంసార జీవితంలో మరికొద్ది రోజుల్లో అడుగు పెట్టబోయే ఆడపిల్లకి దైవ సేవకుడు ఇచ్చింది ఏమిటో తెలుసా? బంగారు ముక్కు కమ్మి. ఇవాళ మనోళ్ళు పెట్టుకుంటున్నారు ముక్కు పుడక ముక్కు పుడక అంటున్నారు. మనం భూతద్దం పెట్టి వెతికినా ఆ ముక్కు పుడక కనిపించవట్లే. ఆవగింజ కంటే పరిణామం తక్కువగా ఉంటుంది. మరి ఆ బెజ్జం దండ కనిపిస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఆ రోజున ఏలీయాజరు ఇచ్చిన ముక్కు కమ్మి ఇదిగో ఈ మాత్రం ఉంటుంది. ఎందుకు ఇచ్చాడంటే ఎందుకు ఇచ్చాడంటే చెప్పకనే చెప్తూ ఉన్న హెచ్చరిక ఏంటంటే, ఇంత పెద్ద ముక్కు పుడకున్నప్పుడు మాట్లాడాలనుకొని నోరు తెరిచిన ప్రతిసారి ఈ ముక్కు పుడక అడ్డుపడుతూ ఉంటుంది. అందుకే ఎక్కువ మాట్లాడదు. మొట్టమొదటిగా పెండ్లి కుమార్తెకి సేవకుడిచ్చిన హెచ్చరిక ఏంటంటే నోరు జాగ్రత్త. నోరు మంచిదైతే, చెప్పాలి గట్టిగా, నోరు మంచిదైతే ఊరు మంచిది. వాస్తవంగా మన సమాజంలో చూస్తే ఈ ఆడపిల్లలకి నోరు నోరు జారుతూ ఉంటారు. మగాడికేమో వీళ్ళకి నోరు ఆడుద్ది, వీళ్ళకేమో చెయ్యి ఆడుద్ది, నోరు ఆడుద్ది, చెయ్యి ఆడుద్ది. ప్రసన్న ఒక ఆత్మీయ కుమార్తెగా ఆ రోజున ఎలియాజరు చెప్పినట్లుగానే నేను చెప్తున్నా, నాన్న నీవు నీ కుటుంబాన్ని కట్టుకోవాలంటే నీ కుటుంబం నీ ద్వారా దీవించబడి ఒక ఆదర్శవంతమైన గృహిణిగా, ఒక సుబుద్ధి కలిగిన గుణవతి అయిన భార్యగా నీవు ఇరుపక్షాల కుటుంబాలకి సంతోషాన్ని కలిగించే బిడ్డగా ఉండాలంటే నోరు చాలా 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 జాగ్రత్త. ఒకసారి ఇవాళైతే ఇది ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు జరుగుతున్నాయి. పెళ్లి చూపుల్లో ఈ మధ్యవర్తి ఉంటాడే, ఆడు కమిషన్ కోసం ఉన్నది లేనిది ఉన్నది లేనిది కల్పించి కవ్వించి మరీ చెప్తాడు. అమ్మాయిని గురించి ఎక్కువ చెప్తామని, అమ్మాయి వంట చేసిందంటే అద్భుతం, కాఫీ పెట్టిందంటే అద్భుతం, పాట పాడిందంటే అద్భుతం అద్భుతం, అన్నీ అన్నీ. కారణం ఏంటంటే ఆ తల్లిదండ్రులు అలా పెంచారు ఆ పిల్లని, ఆ తల్లిదండ్రులు అలా పెంచారు ఆ పిల్లని, అసలు అద్భుతం అద్భుతం మహా అని చెప్తున్నాడు. సరే, ఆ అమ్మాయి కాఫీ తీసుకొచ్చింది, ఇచ్చింది. ఇస్తుంటే వాళ్ళలో ఎవరో అబ్బాయి తాలూకు వాళ్ళు ఎవరో, ఏ ఇంకొంచెం వంగి అందించలేకపోయావా అన్నాడు. ఇక ఆ అమ్మాయి లేచింది, ఏమిట్రా వంగి అందించేది, గాడిద దున్నపోతాడు, తీసుకోలేవా దగ్గర పెడితే అంది. ఇక దెబ్బకి అబ్బాయి తాలూకు వాళ్ళందరూ జల్లు లేచి నిలబడ్డారు. మధ్యవర్తితో అంటారు, అన్నీ అద్భుతంగా నేర్పించారండి తల్లిదండ్రులు, నోరు కంట్రోల్లో పెట్టుకోవడం నేర్పించలేదు, వస్తావు నీకు దండం అని వెళ్ళిపోయాడు. అర్థమైందా? వంటలు ముఖ్యం కాదు, అవి ముఖ్యం కాదు, కానీ నోరు మంచిదైతే ఊరు మంచిది. ఒకటి మొట్టమొదట బంగారు ముక్కు కమ్మ. రెండు, పది తులముల ఎత్తు కలిగిన రెండు బంగారు కడియాలు ఇచ్చాడు. వాస్తవంగా సాంప్రదాయం ప్రకారం అనుకుందాం, ఇంకొక అనుకుందాం, తొమ్మిది ఇవ్వచ్చు, పన్నెండు ఇవ్వచ్చు, ఏడు ఇవ్వచ్చు, మూడు ఇవ్వచ్చు, కానీ రెండు రెండు చేతులకి పది తులములంటే చాలా బరువు కలిగినవి, బరువు కలిగినవి. దీని అర్థం ఏంటంటే రెండు చేతులకి అంటే కష్టప పది తులముల ఎత్తు అంటే బరువైన పనులు చేయాలి. మీరు సామెత సౌండ్ ఎక్కువైపోయింది. మీరు సామెతల గ్రంథం ముప్పై ఒకటి చూస్తే గుణవతి అయిన ఎక్కడో తేడా వచ్చింది సౌండ్, ఏంటది? అవునా? గుణవతి అయిన భార్య తన చేతులతో కష్టపడి తన చేతులతో తన చేతులతో తన చేతులతో అని సామెతల గ్రంథం ముప్పై ఒకటిలో మూడు నాలుగు చోట్ల గుణవతి అయిన భార్య తన చేతులతో కష్టపడి తన చేతులతో కష్టపడి ఆఖరి వాక్యానికి వెళ్ళిపోతే ఆమె తాను చేసిన పనిని బట్టి ఆమె కొనియాడబడును. తెలుగు బైబిల్లో ఆమె చేసిన దానిని బట్టి, బట్ ఇన్ ఇంగ్లీష్ ఆమె తన చేతులతో చేసిన పనిని బట్టి కొనియాడబడును. రెండు గాజులు ఎందుకు ఇచ్చాడంటే పక్షపాతం లేకుండా. ఉదాహరణ చెప్తాను. లేటెస్ట్ పెళ్లి కూతుర్లు, లేటెస్ట్ కొత్త కాపురాలు పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా?
పుట్టింటోళ్ళు వస్తే పుట్టింటోళ్ళు వస్తే శక్తి వంచన లేకుండా బూస్ట్ తాగేసి, హార్లిక్స్ తాగేసి, గెమాక్షన్ గెమాక్షన్ కాదు చీమల మందు అది, అంటే బలం సంబంధించిన పొడులన్నీ కలుపుకొని తాగి కష్టపడతారు పుట్టింటోళ్ళు వస్తే. అదే భర్తింటోళ్ళు వచ్చారనుకోండి, దుబాయ్ దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది, పనిచేయదు, పక్షపాతం. అందుకే ఎలియాజర్ అనే సేవకుడు రెండు చేతులకి బరువైన పది తులముల ఎత్తు కలిగిన రెండు బంగారు కడియాలు ఇచ్చారు. అంటే ఆడపిల్ల పక్షపాతం లేకుండా పని చేయాలి. కొంచెం లోపలికి వెళితే అబ్బాయి తాలూకు వాళ్ళట వెండి బంగారు వస్త్రాలు అవి తీసుకొచ్చి ఇచ్చారట. మోజెస్, ఈ బట్టలు మీరు తెచ్చినవేనా? మీరు తెచ్చినవేగా? బంగారు కూడా మీదేనా? అన్నీ తెచ్చారుగా. ఆ వేళ కూడా తెచ్చారు. మొట్టమొదటిగా వెండి ఇచ్చారు. అదే వాక్యం అంటుంది, హోషేయ, నేను నాకు చూపెట్టాను హోషేయ గ్రంథంలో, నమ్మకత్వాన్ని బట్టి దీర్ఘ దయాదాక్షిణ్యములను బట్టి, ఆ అమ్మాయి దయాదాక్షిణ్యాల మీద వీడి బతుకు ఆధారపడింది. నాకు నచ్చింది వెండిస్తాను, బంగారిస్తాను, పది ఎకరాల పొలం ఇస్తానంటే ఆ అమ్మాయి నచ్చకపోతే మెడ వంచి ఎవరు చేయలేరు కదా. వెండి అంటే ఇవాల్టి వరకు విజయ్ కుమార్ గారి దంపతులు వాళ్ళ అమ్మాయిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, చక్కగా చదివించుకున్నారు, కొంగు చాటును పెంచారు, అంతా బాగానే ఉంది. ఏదో ఓ రోజున ఏదో అయి చేతులు పెట్టాలి, ఆ శుభగడి వచ్చింది. అంటే వెండి విమోచనకి సాదృశ్యం. ఎల్లకాలం ఆడపిల్లని మన దగ్గరే ఉంచుకోవడం కుదరదు కదా, మన దగ్గరే పెట్టేసుకోవడం కుదరదు కదా. ఏదో ఓ రోజున ఏదో ఒక అయ్యి చేతిలో పెట్టాలి. ఓ చక్కటి ప్రార్థనా పరుడైన సంబంధం దొరికింది, చేద్దాం అనుకున్నాం. సేవకులందరూ సరేనన్నారు, ఇరుపక్షాల కుటుంబాలు సమ్మతించాయి. వెండి ఓ యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మాయిని ఒక ఇంటికి పంపించాలి, విమోచన. రెండు, బంగారు ఇచ్చారు. బంగారం ఇచ్చారు అంటే మోజెస్ పాల్ వైపు నుంచే చెప్తున్నాను, బంగారు దేనికి సాదృశ్యం అంటే నమ్మకం, విశ్వాసం. నమ్మకం, విశ్వాసం. అదే మనం హోషేయ గ్రంథంలో చూస్తున్నాం, నిత్యము నీవు నాకుండునట్లు, నిత్యము నీవు నాకుండునట్లు నమ్మకమును బట్టి దయాదాక్షిణ్యములను బట్టి నిన్ను ప్రదానం చేసుకుంటున్నాను. మరి కొద్దిసేపట్లో ఆల్రెడీ మీకు అన్నీ అయిపోయాయి. మరలా మోజెస్ పాల్ ప్రసన్నకి ఇవ్వాల్సిన భరోసా, ఆ నమ్మకం, ఆ భరోసా ఆ తల్లిదండ్రులకే కానీ, ఆ అమ్మాయికే కానీ, సేవకులుగా మాకే కానీ, నీ మాటలు మాకు భరోసాని కలుగు చేయాలి, మరింత భరోసాని. రైట్? డైలాగ్స్ ప్రిపేర్ అవుతా ఉండి ఈలోగా. ఒకటి వెండి, రెండు బంగారు అంటే విశ్వాసం, మూడు వస్త్రాలు. ఎంగేజ్మెంట్లో కూర్చున్నప్పుడు వేరే బట్టలు కట్టుకొచ్చుకొని ఉంటుంది, ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు వేసుకుంది. దీన్ని అంటారు. ఆ ఇంట్లో ఒక అమ్మాయి ఉందని చెప్పానా? వెండి ఇచ్చారా, బంగారు ఇచ్చారా? చెర వస్త్రాలు తొలగించి వీళ్ళు తీసుకొచ్చిన వస్త్రాలు వేస్తారు. దీన్ని మన సాంప్రదాయం ప్రకారం పోల్చాలంటే యుక్త వయసు వచ్చిన తర్వాత డ్రెస్ కోడ్ మారిపోద్ది, డ్రెస్ కోడ్ మారిపోద్ది. నిన్న మొన్నటి వరకు పొట్టి లంగాలు వేసుకుని తిరుగుంటారు ఆడపిల్లలు. ఇక పెళ్ళైన తర్వాత కుదురుతుందా? కుదరదు. దాసిగా ఉన్నంతకాలం, చిన్నపిల్లల మనస్తత్వం ఉన్నంతకాలం చిన్న పిల్లల్లాగా నడుచుంటుంది. ఇక మీదట మేబీ ఇంతకు ముందు ప్ర ప్రసన్న ఎప్పుడైనా చీర కట్టిందో లేదో తెలియదు నాకు, కిస్మిస్ పండగకి లంగా ఓని వేసుకొని ఉంటుందేమో కానీ ఇప్పుడు చూసేసరికి వాళ్ళ తల్లిదండ్రులకే అనిపిస్తుంది, మా మా అమ్మాయి బంగారు పుట్టబొమ్మలా ఉంది, చీర కడితే ఎంత పెద్ద మనిషిలా కనిపెడుతుంది బాబా అంటే. దీని అర్థం ఏంటంటే ఇప్పటి వరకు ఆ ఇంట్లో చిన్నపిల్లలాగా తిరిగావు, ఇక మీదట ఒక పెద్ద రకం. ఒక ఎంగేజ్మెంట్ రోజున ఆడపిల్లకి చెప్పాల్సిన మాటలు ఇవే. ఒకటి, నోరు జాగ్రత్త. రెండు, కష్టపడి పనిచేయాలి. మూడు, విమోచింపబడింది. నాలుగు, అతను నీకు ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి. ఐదు, వస్త్రాలు మార్చబడాలి. ఇది ఒక ఎత్తు. ఇక నేను మీకు చెప్తాను, కన్యక కన్యక తన ఆభరణములను మర్చిపోతుందా? పెండ్లి కుమార్తె తన వడ్డానాన్ని మర్చిపోతుందా? వాస్తవంగా ఈ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చి చెప్తారు, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పెళ్లి పనులు ప్రారంభిస్తున్నాం. నేనంటాను, ఇంకా నెల రోజులు ఉంది కదా, అప్పుడే కొబ్బరి కొబ్బరాకులు పందిరేసేస్తారంటే పెళ్లి పనులు అంటే అవి కాదండి. ఇంకేంటి, ఖజానా జ్యువెలర్సు, మహమ్మద్ ఖాన్ జ్యువెలర్సు, జోయా లొక్కాసు, కుక్కాసు, ఇంకా మొదట నగలు నగలు నగలు. వాస్తవంగా కన్యక తన ఆభరణములు మర్చిపోతుందా అంటే దాని అర్థం ఏంటంటే, ఇవాల్టి నుంచి నాన్న, ఇవాల్టి నుంచి నువ్వు పరిశుద్ధమైన అలంకారాన్ని ధరించుకుంటూ పేతురు అదే రాస్తారు, స్త్రీలారా వెలుపటి అలంకారము మీకు అలంకారముగా గాక గుణమనే అక్షయ అలంకారాన్ని మీరు ధరించుకోండి. ఈ ఎంగేజ్మెంట్ రోజు నుంచి పెళ్లి రోజు వరకు మధ్యలో ఈ నిడివి ఎందుకో తెలుసా? మానసికంగా సిద్ధపడుతూ మానసికంగా సిద్ధపడుతూ ఆభరణ కన్యక తన ఆభరణాలంటే ఇవాల్టి నుంచి తిను ఇక మీదట సంతరించుకోవాల్సిన అనుభవాలు ఏమిటో ఆలోచించి తల్లిదండ్రులు కూడా ఇవాటి నుంచి చెప్తా ఉంటారు, అమ్మా అత్తింటికి వెళ్ళాక అత్తారింటికి వెళ్ళాక ఇలా ఉండాలి అలా ఉండాలి, ఇవన్నీ చెప్తా ఉంటారు. నిన్న మొన్నటి వరకు ఈ ధ్యాస లేని తల్లిదండ్రులు ఇక మీదట ఇవన్నీ చెప్తా ఉంటారు, ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఆ టీవీల్లో సీరియళ్ళు చూసి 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 అత్తకి లొంగద్దు, వంగబెట్టి గుద్దు అని చెప్తారు. అది వేరే, అది లోకస్తులు చేసే పని. ఆత్మీయులమైన మనమైతే ఇక మీదట ఆ రోజున ఎంగేజ్మెంట్ రోజున రిబ్కా వాళ్ళ సహోదరులందరూ ఆమెకేం చెప్పారు? ప్రార్థన చేసుకోమ్మా, ప్రార్థన చేసుకో, నీవు అడుగు పెడుతున్న ఆ గవిని వారిని శత్రువులు నీవు స్వాధీనపరచుకో, వేవేల మందికి నీవు తల్లిగా మార్చబడతావు, దీనత్వాన్ని సంతరించుకో, తగ్గించుకో, ప్రార్థన చేసుకో. ప్రియులారా, ఆభరణములు అంటే యాటిట్యూడ్స్, గుణగణాలు. ఇప్పటి వరకు ప్రసన్న ఓ చిన్నపిల్లలాగే ఉండొచ్చు, తల్లిదండ్రుల దృష్టికి వాళ్ళు ఏం చేసినా చిన్నపిల్లలే. ఇక మీదట పరిశుద్ధమైన అలంకారం సుగుణాలతో పరిశుద్ధ గ్రంథంలో వన్నెకెక్కిన వనితలు బోళ్ళంత మంది ఉన్నారు. అలాంటి అలాంటి మంచి సుగుణాల చేత, మంచి అనుభవాల చేత నింపబడాలి. ఆ తర్వాత పెండ్లి కుమార్తె తన వడ్డానాన్ని మర్చిపోద్దా? పెండ్లి కుమార్తె తన వడ్డానాన్ని, వడ్డానం అంటే నడుముకు పెట్టుకునేది. నడుము అనేది మనస్సుకి సాదృశ్యం. మనస్సు అనే నడుముని కట్టండి. ఇవాళ వరకు కన్యకగా ఉంది, ఇవా ఈరోజు కూడా నా ముందైనా చిన్నపిల్లే, తల్లిదండ్రుల ముందైనా చిన్నపిల్లే. కానీ ఈ ఎంగేజ్మెంట్ జరిగిన దగ్గర నుంచి పెళ్లి రోజు వరకు కన్యక. ఆ వేళ పెళ్లి కళ వచ్చిందిగా నీకు, పెళ్లి కూతురు చేశారా, పెళ్లి కూతురు చేశారా, పెళ్లి కూతురు పెళ్లి కూతురియా, పెండ్లి కుమార్తె తన వడ్డానాన్ని అంటే ఇక మీదట మనస్సు అనే నడుము కట్టాలి. మనస్సు అనే నడుము కట్టాలి.
ఇవాళ వరకు నీ మనస్సులో ఆలోచనలు తల్లిదండ్రులతో చెప్తే సమ్మతించి ఉండొచ్చు, సమ్మతించకపోవచ్చు. తల్లిదండ్రులు గనక పిల్లల మనస్సు బాధ పెట్టకూడదని కొండ మీద కోతిని తీసుకురమ్మన్నా తీసుకొచ్చిస్తారు. ఇక మీదట మనస్సు అనే నడుము కట్టుకొని ప్రతిదీ ప్రతిదీ బుద్ధి వివేకములు. అందుకే అబీగైలు గురించి ఏం రాసింది? సుబుద్ధి కలిగిన మనస్సు చెప్పినట్టు వినకూడదు, మనస్సు చెప్పినట్టు వినకూడదు. మనస్సు చెప్పినట్లుగా వింటే మట్టి కొట్టుకుపోతాం. బుద్ధి వివేకములే ముఖ్యం. నేను మొన్న ఆదివారం రాత్రి కూడా చెప్పాను మెక్లారెన్స్ గ్రౌండ్లో, చిన్న కొడుకు మనస్సు చెప్పినట్లుగా విని మట్టి కొట్టుకుపోయాడు. ఆ తర్వాత రాసి ఉంటుంది, వానికి బుద్ధి వచ్చినప్పుడు. బుద్ధి వివేకములే మంచి లక్షణాలు. అందుచేత నాన్న, నీవు కూడా ఇదివరకు నీ మనసు చెప్పినట్లుగా, అమ్మ చెప్పినట్లుగా, నాన్న చెప్పినట్లుగా సాగిపోయింది. ఇక మీదట పెండ్లి కుమార్తె తన వడ్డానాన్ని, అంటే మనస్సు అనే నడుముని కట్టుకొని చక్కగా ఇరుపక్షాల కుటుంబాలకు ఆదర్శవంతమైన ఒక ఇల్లాలుగా నీవు తీర్చిదిద్దబడాలని మనస్సావాచ ఓ సేవకునిగా, ఒక ఆత్మీయ తండ్రిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అలాంటి సుగుణాల చేత నా తండ్రి మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. God bless you.